శ్రీకాళహస్తి రూరల్లో ఒక సీఐ ఉన్నాడు. అతను ఇష్టారాజ్యం అయిపోయింది.
ఓకే.
అంటే సెటిల్మెంట్లు చేస్తాడు, ఎవడన్నా వైసీపీ కండవ కట్టుకోవాలంటే వాడినే వాడతారు, ఎవడన్నా తీసుకుపోయి డబ్బులు సెటిల్మెంట్ చేయాలన్నా అతన్నే వాడతారు, ఎవరన్నా వచ్చి ఎవడన్నా లోపలేసి కేసులు పెట్టాలన్నా పొద్దున్న పూచి బైండ్ వరకు పూచి పొద్దున్న 6 గంటలకు పిలిపించి సాయంత్రం 6 గంటలకు పంపించాలన్నా అతన్నే వాడతారు.
ఓ.
ఇతను వైసీపీ కార్యకర్తలో టాప్ కార్యకర్త ఈ సిఐ.
ఓకే.
సో ఈ అజయ్ కుమార్ ఒక ఇంటికి పోయి మేము నెక్స్ట్ డే ధర్నా చేస్తున్నాం ఒక ఊర్లో అని తెలిస్తే అక్కడ కొన్ని బ్యానర్స్ అవి రెడీ చేసుకున్నాం.
ఓకే.
అక్కడ ఆ రోజు నైట్ ఇంటికి వెళ్ళి ఎవడరా బ్యానర్ చేసి తప్పుడు మాటలు తిట్టి వాడు కూడా తింటుంటే పాపం ముసలాయన, పెద్ద ఆయన, ఆల్మోస్ట్ 65-70 years old, ఆయన తింటా అంటే పోయి తన్ని అతన్ని కొట్టాడు.
ఓకే.
కూడా ఆయన నాకు తెలియదా బాబు సావు అంటే నీకు తెలిసి చెప్పడం లేదు, అతను మళ్ళీ కొట్టాడు.
ఓకే.
ఈ విషయంలో నెక్స్ట్ డే ఆయన వచ్చినారు ఏడుస్తుంటే ఇట్లా చేసినాడని చెప్పి సీఏ గారు ఏంది ఇట్లా చేసినావు అంటే ఏం పరిస్థితి అంటే నువ్వు చూసినావా, నువ్వేంద్రా నాకు చెప్పేది అంటే ఒక చదువుకున్నోడిని పక్కన పెట్టి, ఒక ఎమ్మెల్యే కాంట్రాక్ట్ పక్కన పెట్టి, ఒక ఎక్స్ మినిస్టర్ కొడుకుని, ఒక ఎక్స్ఎమ్మెల్యే కొడుకుని, అపోజిషన్ పార్టీ ఇక్కడ లీడర్ని ఒరే తురే అని మాట్లాడితే ఏం చేస్తావమ్మా?
లీడర్.
వీళ్ళు ఇంత ఇచ్చలు వీడియో చేస్తామంటే నేను ఈరోజు మీ చాలా ద్వారా చెప్తా ఉంటా, అజయ్ కుమార్ ఎక్కడున్నా సరే వాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా తీసుకొచ్చి మళ్ళా చేసుకుంటా. అతను పెట్టే టార్చర్ ఉంటుంది, లేకుంటే సస్పెండ్ అని చేపిస్తా. వీళ్ళు ఎట్టయిపోయినారంటమ్మా, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరు ఒకటే రకంగా ఉంటారు అనుకుంటారు. రాజకీయ నాయకులు కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉన్నారు. ఆ చెడ్డోళ్ళు 10% పట్టుకొని ప్రతి ఒక్కరు, ఇప్పుడు మధుసూదన్ రెడ్డి ఉన్నాడు, వాడు 10% వస్తాడు. ఇట్లా డోన్లు పట్టుకొని ఇట్లా ఏదో రాజకీయాలు చేసుకుంటా ఇష్టారాజ్యం చేసుకుంటా ఉంటే ఇక ఊరుకోవాలా? ప్రజల్ని కొడతా ఉంటే ఊరుకోవాలా? ప్రజల్ని బూటకాలు తంతా ఉంటే ఊరుకోవాలా? అతను ఒక కమ్మ వ్యక్తి, ఒక పక్కన ఇంట్లో ఒక దళితుణ్ణి ఇట్లా కొడతా ఉంటే గమ్ముకుండాలా?
ఓకే.
నేను వెళ్ళి ఆ రోజు బయట కూర్చొని ధర్నా చేసి కనీసం that fellow didn't even come out of station. అంత మగవాడైతే బయట రావాలి కదా. ఆడేమంటాడు నాతో ఫోన్ చేసి, నువ్వు ఉండేది 5 సంవత్సరాలు, నేను పర్మనెంట్ ఎంప్లాయీ గవర్నమెంట్ అంటాడు. అంటే ఎంత ఎంత విచ్చలవిడితనం చూడండి, ఎంత అహంభావం చూడండి, ఎంత మదం చూడండి. అంటే ఇలాంటి వాళ్ళకి మనుషులంటే ఒక కుక్కలో పందులు లెక్కనా?
మీరేం చేశారు అప్పుడు?
నేను వెళ్ళి ధర్నా చేశాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, దమ్ముంటే రా అన్నాడు, వస్తానని రా అని చెప్పి పోయినా, పోయి దమ్ము చూపించిన, అడవే కూర్చుంటే ఒక 1000 మంది వచ్చినారు.
ఓకే.
బయట స్టేషన్ బయట రాడే. ఇట్టా వెదవల్లు పెట్టుకొని
జస్ట్ మీరు ధర్నా చేసినందుకే మీ పైన కేసు పెట్టేశారు.
చేసే రాజకీయం రాజకీయం అన్నా అమ్మా?
ధర్నా చేసినందుకు కేసు పెట్టేశారు.
ధర్నా చేసినందుకు కేసు ఏంది, అట్టముండి మర్డర్ పెట్టినారు బయట ధర్నా చేస్తే, అది కూడా లైవ్ ఇచ్చిన, దాన్ని మళ్ళీ ప్రూఫ్స్ ఇస్తే అది ఒకటి వాచ్ చేసినారు, ఇంక పెట్టినారు.
అదే అంటున్నా. అదే. ఓకే.
ఓకే.
ఇట్ట ఇతను పొద్దున్న మనుషుల్ని పిలుచుకోవడం, టీడీపీ మనుషుల్ని రోజు 10 రోజులు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఉన్నారమ్మా, మిమ్మల్ని తీసుకొచ్చి రోజు పొద్దున్నే సాయంత్రం కూర్చోబెట్టి ఏం చెప్పుకోకుండా సార్ వస్తారు పెట్టి, సార్ వస్తారు పెట్టి అని, సార్ వచ్చిన కూర్చోరా బయట అని చెప్పి పోతే అసలు నువ్వు ఎందుకు పిలిపించాడు, ఏం చేస్తున్నాడు పోలీసు వాడు, మీకేమైనా మీకు కన్ఫ్యూజన్లో పోతావు కదా.
అవును.
ఈ 4 రోజుల తర్వాత పోయి కండవ కప్పుకోరా అంటే మనకు ఎందుకు వచ్చింది గొడవ, ఆయన పోయి కండవ కప్పుకు సరిపోద్ది కదా అని చెప్పుకొని ఇట్లా మైండ్
ఓకే. ఇదంతా పోలీస్ స్టేషన్ సెంటర్ చేసుకొని.
అన్ని పోలీస్ స్టేషనే.
ఓకే.
ఈ మధుసూదన్ రెడ్డి ఈ 4-5 పోలీస్ స్టేషన్ పెట్టుకొని రాజకీయం చేస్తున్నాడు.